పిలిప్పీ సంఘములో ఉన్న లక్షణాలు మనము ఈ దినము ధ్యానం చేసుకుందాం. పిలిప్పీ సంఘములో ఉన్న లక్షణములు. అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీలో రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో, రెండో అధ్యాయంలో, మూడో అధ్యాయంలో, నాలుగో అధ్యాయంలో, ఈ అధ్యాయాలలో పిలిప్పీ సంఘములో ఉన్నటువంటి లక్షణములు, గుణగణాలు మనము తెలుసుకొని వాటి ప్రకారంగా మనం కూడా ముందుకు నడదాం. ఆ యొక్క లక్షణాలు ఏంటియో తేటగా మరి ఒక 7 విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మీ దృష్టికి తీసుకొని రావాలని ప్రేరేపణ కలిగించగా మరి వాటిని చదువుకొని మనం ముందుకు వెళ్దాం. ఫిలిప్పీలో రాసిన పత్రిక మొదటి అధ్యాయము 1వ వచనంలో మనం చూసినట్లయితే, ఫిలిప్పీలో ఉన్న క్రీస్తు యేసునందలి సకల పరిశుద్ధులు. ఫిలిప్పీలో ఉన్న సంఘస్థుల లేదా సంఘము యొక్క లక్షణాలు, మొదటి లక్షణం మనం చూస్తున్నాం, వారు సకల పరిశుద్ధులు. ఆ సంఘములో ఉన్నటువంటి వారు పరిశుద్ధులు అనే సంగతి ఇక్కడ మనం చూస్తుంటున్నాం. అవును, ప్రియాప్రభు కూడా పలుకుతున్నమాట, నేను పరిశుద్ధుడను గనక మీరును పరిశుద్ధులై ఉండుడని లేవికాండము 19:2లో మనం చూస్తాం. అలాగనే మొదటి పేతురు 1:14-16 వచనాల్లో కూడా ఆ మాట మనం చూస్తాం. కనుక పరిశుద్ధులైన లక్షణము మనం చూస్తున్నాం. రెండవదిగా మనం చూసినట్లయితే పిలిప్పీ సంఘములో ఉన్న లక్షణము, గుణము ఏమిటి అనగా మూడవ వచనాన్ని మనం చదువుకుంటున్నాం. పిలిప్పీ 1:3, ఇది వరకు మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయములో మీరు నాతో పాలివారయుండుట చూచి మరి సంతోషిస్తున్నాను అనేటువంటి విషయాలను ఇక్కడ మనం చూస్తున్నాం. సువార్త ప్రారంభమైన నాటి నుంచి నేటి వరకు కూడా సువార్తలో నాతో పాటు మీరు పాలివారై ఉన్నారని తెలుపుతూ ఉంటున్నాడు. ఆయన ఒక్కడే కాకుండా పిలిప్పీ సంఘస్థులు కూడా పౌలుతో సహా వారు సువార్త పనిలో దేవుని ఘనమైన సువార్తను ప్రకటించడానికి వారు పాలివారుగా ఉన్నట్లు మనం చూస్తుంటున్నాం. అవును, సువార్త ప్రకటించవలసిన భారము, బాధ్యత నీపైన, నాపైన, మనందరిపైన మోపబడింది అనే సంగతి మనం చూస్తున్నాం. మొదటి కొరింథీయులు 9:16లో మనం చూస్తుంటున్నాం, నేను సువార్త ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణం లేదు, సువార్త ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్త ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ అని పౌలు గారు పలుకుతుంటున్నాడు. కనుక సువార్త అనగా శుభవార్త, క్రీస్తును గురించిన వార్త చెప్పడము అది మన బాధ్యత. ఫిలిప్పీ సంఘస్థులు పాలివారుగా ఉన్న లక్షణాన్ని మనం చూస్తున్నాం. నాకెందుకులే అని అన్నట్టు లేరు, సువార్త పనిలో వారు పాలిగా ఉన్నారు. అవును, మనం కూడా సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించడానికే క్రీస్తు ప్రభు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. మార్కు సువార్త 16:15-16 వచనాల్లో ఆ మాటలు మనం ఎరుగుదుము. కనుక సర్వలోకమునకు ఆయన ఘనమైన సువార్తను ప్రకటించుట్లో మన వంతు బాధ్యత కలిగి మనం ఉండాలి. మూడవ గుణలక్షణము మరి ఫిలిప్పీ సంఘములో ఉన్న లక్షణము ఏమిటి అని చూసినట్లయితే, మరి వారు ప్రార్థన చేసేటువంటి లక్షణం కలిగినట్లు మనం చూస్తున్నాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 20వ వచనం, నేను మిగుల అపేక్షించు నిరీక్షించున్న ప్రకారముగా మీ ప్రార్థన వలనను యేసుక్రీస్తు యొక్క ఆత్మ నాకు సమృద్ధిగా కలుగుట వలన ఆ ప్రకటనను నాకు రక్షణార్థముగా పరిణమించునని నేనెరుగుదును. కనుక మూడో లక్షణము ఫిలిప్పీ సంఘస్థులు ప్రార్థనా జీవితం కలిగిన వారు, వారు ప్రార్థన చేస్తున్నట్లు మనం చూస్తుంటున్నాం. అవును, ప్రార్థన మరెంత అవసరం. మనిషికి గుండె ఎంత ప్రాముఖ్యమో విశ్వాసికి ప్రార్థన అంత ప్రాముఖ్యమై ఉంటుంది. లూకా సువార్త 22:46లో ప్రియప్రభు అంటున్నాడు, మీరెందుకు నిద్రిస్తున్నారు? శోధనలో ప్రవేశింపకుండానట్లు లేచి ప్రార్థన చేయుడని ప్రియప్రభు పలుకుతున్నాడు. కనుక శోధనలో పడకుండా ప్రార్థన మనకెంతో అవసరం. మన అవసరాల కొరకు, మన అక్కర్ల కొరకు ప్రార్థన చేయుట ఎంతో అవసరమని అక్కడ మనం చూస్తున్నాం. ప్రియాప్రభు కూడా పలుకుతున్నాడు, ఆపత్కాలంలో నన్ను గురించి మొరపెట్టండి, నేను మిమ్మును విడిపించెదను, మీరు నన్ను మహిమ పరచెదరని కీర్తన 50:15లో ఆ మాట మనం చూస్తున్నాం. అదే కీర్తన 145:18లో నిజముగా నిజముగా మొరపెట్టు వారికి ప్రియప్రభు ఎంతో సమీపంగా ఉన్నాడని లేఖన భాగాన్ని మనం చూస్తున్నాం. అవును, మనం సుఖముగాను నెమ్మదిగాను బ్రతుకు నిమిత్తము మనం ప్రార్థన చేయవలసిన అవసరం ఉందని మొదటి తిమోతి 2వ అధ్యాయం 1, 2, 3 వచనాల్లో ఆ మాటలు మనం చూస్తున్నాం. కాబట్టి ప్రార్థన ఎంతో అవసరమైంది. ప్రార్థన చేయాలి. అనేకుల క్షేమం కొరకు, అవసరాల కొరకు, అక్కర్ల కొరకు, ఆరోగ్యాల కొరకు, అభివృద్ధి కొరకు, ప్రతి దాని కొరకు మనం ప్రార్థన చేయాలి. కనుక పిలిప్పీ సంఘ లక్షణములు మొదటిగా వారు పరిశుద్ధులుగా చూస్తున్నాం. రెండవదిగా సువార్త పనిలో పాలివారుగా చూస్తున్నాం. మూడవదిగా ప్రార్థన చేసే లక్షణము మనం చూస్తున్నాం. నాలుగవదిగా మనం గమనించినట్లయితే వారిలో ఉన్న లక్షణము ఏమిటంటే, మరి చూడండి, అదే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 16వ వచనం, అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేతపట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. కనుక ఫిలిప్పీ సంఘస్థులు లోకములో జ్యోతుల వలె వారు కనబడుతున్నారు. జీవవాక్యమును చేత పట్టుకొని వారు జ్యోతుల వలె కనబడుతున్నారు. అవును ప్రియా ప్రభు నేను నన్ను లోకమునకు వెలుగుగా మరి తయారు చేసుకున్నాడు. మత్తయి సువార్త 5:14లో మనం చూస్తాం, మీరు లోకమునకు వెలుగై ఉన్నారన్నాడు. అవును, మన ప్రియ ప్రభు లోకమునకు వెలుగు. క్రీస్తు ప్రభు నమ్మిన మనము వెలుగుగా ఉండుట కొరకు ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. కనుక ఫిలిప్పీ సంఘస్థులు మరి లోకములో జ్యోతుల వలె కనబడుతున్నారు. చక్కటి లక్షణము నాలుగోదిగా మనం చూస్తున్నాం. ఐదవదిగా మనం చూసినట్లయితే వారి యొక్క లక్షణము, గుణము ఏంటిదంటే చూడండి, అదే మరి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 3వ వచనం, ఎందుకనగా శరీరమును ఆస్పదము చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచున్న సంఘం. కనుక ప్రియ ప్రభును వారు ఆరాధిస్తున్నారు, స్తుతిస్తున్నటువంటి వారి లక్షణాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. అవును, ప్రభును ఆరాధించాలి, ప్రభును స్తుతించాలి, ఘనపరచాలి. స్తుతి యాగము అర్పించువాడు నన్ను మహిమ పరుస్తున్నాడని కీర్తన 50:23లో మనం చూస్తున్నాం. కనుక ఐదవ లక్షణము ఫిలిప్పీ సంఘస్థుల లక్షణం ఏంటంటే ఆరాధించే సంఘం, ఆరాధించే సంఘం. అవును, ప్రభు సన్నిధిలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టం. కాబట్టి ప్రభు సన్నిధిలో గడుపుట మనకు దీవెన ఆశీర్వాదమని కీర్తన 84:10లో మనం చూస్తున్నాం. కనుక ఫిలిప్పీ సంఘస్థులు ఆరాధన చేసేవారు అనే సంగతి చూస్తున్నాం. ఆరవదిగా మనం గమనించినట్లయితే ఫిలిప్పీ సంఘస్థుల యొక్క గుణలక్షణము ఫిలిప్పీ 3వ అధ్యాయము 20వ వచనంలో చూసినట్లయితే, మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడ నుండి ప్రభువైన యేసు క్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొనుచున్నాము. కనుక ఆరవదిగా చూసినట్లయితే ఫిలిప్పీ సంఘస్థులు ప్రభు సహాయం కొరకు, ప్రభు కృప కొరకు కనిపెడుతున్న సంఘంగా మనం చూస్తుంటున్నాం. అవును, ఆయన కృప కొరకు మనం కనిపెట్టుకోవాలి. తన కృప కొరకు కనిపెట్టు వారి యందు ఆయన ఆనందించువాడునై ఉన్నాడని కీర్తన గ్రంథములో ఆ మాట మనం చూస్తాం. ఆయన కృప కొరకు కనిపెట్టు వారి యందు దేవుడు ఆనందించేవాడు, సంతోషించేవాడని 147వ కీర్తన 11లో మనం చూస్తుంటున్నాం. కనుక ఫిలిప్పీ సంఘస్థులు ఎవరంటే మరి దేవుని కృప కొరకు కనిపెట్టే విశ్వాసులు, కనిపెట్టే సంఘంగా అక్కడ మనం చూస్తున్నాం. ఫైనల్గా వారి లక్షణము ఏమిటి అని చూసినట్లయితే మరి చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 16వ వచనాన్ని మనము చదువుకుందాం. ఏలయనగా తెస్సలోనికలో కూడా మీరు మాటి మాటికి నా అవసరము తీర్చుటకు సహాయము చేసితిరి. కనుక ఏడవదిగా మనం చూసినట్లయితే ఫిలిప్పీ సంఘస్థులు దైవ సేవకుని యొక్క అవసరాలు, అక్కర్లు మరి తీరుస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. మాటి మాటికి, ఒక్కసారి కాదు, మాటి మాటికి, మాటి మాటికి ఆయన అవసరాలు తీర్చిన సంఘస్థులను మనం చూస్తున్నాం. కనుక ఫిలిప్పీ సంఘస్థుల లక్షణాలు 7 లక్షణాలు మనం చూసాం. ఆ 7 కూడా ఎంతో చక్కగా ఉన్నాయి. మొదటిగా వారు పరిశుద్ధులు అనే సంగతి చూసాం. రెండవది పాలివారు అనే సంగతి చూసాం సువార్త పనిలో. మూడవదిగా ప్రార్థించేవారుగా చూస్తున్నాం. నాలుగవదిగా జ్యోతుల వలె వారు కనబడుతున్నారు. ఐదవదిగా ఆరాధన చేస్తున్నారు. ఆరవదిగా ప్రభు కృప కొరకు, ప్రభు సహాయం కొరకు ఎదురు చూస్తున్న వారుగా మనం చూస్తున్నాం. ఏడవదిగా అదిగో మాటి మాటికి వారు దైవ సేవకునికి సహాయం చేస్తున్న వ్యక్తులుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఆ రీతిగా మాదిరి కలిగిన ఫిలిప్పీ సంఘము, ఆ సంఘం వలె నీవు నేను ముందుకు సాగుతూ, పరిశుద్ధంగా ఉంటూ, సువార్త పనిలో పాలివారుగా ఉంటూ, ప్రార్థనా పరులుగా ఉంటూ, జ్యోతుల వలె కనబడుతూ, ఆరాధిస్తూ, కనిపెడుతూ, మనకు దేవుడిచ్చిన దాంట్లో మనం కూడా తన పనిలో సహకారంగా ఉంటూ ఆయన ఇచ్చే దీవెనలు, ఆశీర్వాదాలు పొందుకుందాం. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
పిలిప్పీ సంఘస్థుల గుణలక్షణాలు ఎలాగున్నాయో వాక్యం వింటున్న నీ బిడ్డల లక్షణాలు కూడా అలా ఉండి మీకు మహిమకరంగా, అనేకులకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండునట్లు సహాయం చూపి మహిమ పొందండి. వాక్యం విన్న నీ బిడ్డలు ఆత్మకార్యాన్ని జరిగించమని అడుగుతున్నాం. ఇంతవరకు రక్షణ పొందని బిడ్డలు రక్షణ పొందినట్లు కృప చూపించి మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకోమని మా నమ్మకమైన యేసు ప్రభు శక్తి కలిగిన నామంలో వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్. Thank you. God bless.